భారతదేశం రష్యా, అమెరికా, ఇజ్రాయెల్, ఫ్రాన్స్ లాంటి దేశాల నుంచి ఆయుధాలు కొంటుంది. తద్వారా ఆ దేశాలు చాలా లాభపడుతున్నాయి. వేలు లక్షల కోట్ల బిజినెస్ వాటికి జరుగుతుంది. అదేవిధంగా ఇండియా కూడా చిన్న చిన్న ఆయుధాలను కొని విదేశాలకి అమ్మగలుగుతుంది. అయితే ఆపరేషన్ సింధూర్ సైనిక చర్య తర్వాత అనేక దేశాలు భారతదేశం నుంచి క్షిపణులు కొనడానికి ఆసక్తి చూపించాయి. అయితే భారతదేశం విదేశాలకి క్షిపణులని అమ్మలేని పరిస్థితి ఉంది. ఎందుకు అనేది ఒకసారి చూద్దాం. జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్లో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు దాడికి తెగబడడంతో ఆ దాడిలో 25 మంది భారతీయులు, ఒక నేపాలీ చనిపోవడంతో అందుకు ప్రతీకారంగా కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ని నిర్వహించింది. పాకిస్తాన్ అలాగే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ప్రాంతాల మీద భారత్ తన క్షిపణులు ప్రయోగించడం వల్ల పెద్ద సంఖ్యలో ఉగ్రవాదులు మరణించారు. ఆపరేషన్ని ఇండియా తన గడ్డ మీద నుంచి నిర్వహించింది. సరిహద్దులు దాటాల్సిన అవసరం లేకుండానే క్షిపణులతో విజయవంతంగా దాడులు చేసింది. ఆ తర్వాత దేశవ్యాప్తంగా పౌరులు గత కొన్ని రోజులుగా విజయ ర్యాలీలను కూడా నిర్వహించారు. ఈ సైనిక చర్య సమయంలో భారతదేశం పాకిస్తాన్ భూభాగంలో 15 BRAHMOS క్షిపణులను ప్రయోగించి ఆకస్మిక దాడులు చేసింది అంటున్నారు. భారతదేశ విజయంలో BRAHMOS క్షిపణులు కీలక పాత్ర పోషించాయి. ఇవి శత్రుదేశమైన పాకిస్తాన్ యొక్క వెన్ను విరిచాయి. అక్కడి పాలకులకి BRAHMOS భయంకరమైనటువంటి అస్త్రంలాగా మారిందని చాలా క్లియర్ కట్గా దీంతో తేలిపోయింది. ఆపరేషన్ సింధూర్లో భారత్ ఉపయోగించిన BRAHMOS మిసైల్స్ శక్తి ప్రపంచమంతా చూసింది. ముఖ్యంగా పాకిస్తాన్కి చెందిన 11 ఎయిర్ బేస్ల మీద దాడుల్లో BRAHMOS పనితనం బయటపడింది. అయితే ఇప్పుడు అడ్వాన్స్డ్ BRAHMOS మిసైల్ తయారీ, అంటే BrahMosకి ఫాదర్ లాంటి ఒక బిగ్గెస్ట్ మిసైల్ని తయారు చేయడం కోసం భారత్ రష్యా చర్చలు జరుపుతున్నాయి. ఈ ప్రాజెక్టుకి రష్యా పూర్తి సాంకేతిక సహాయాన్ని అందించడానికి పలు నివేదికలు పేర్కొన్నాయి. లక్నోలో కొత్తగా ప్రారంభించబడిన BRAHMOS తయారీ ఫెసిలిటీలో అధునాతన BRAHMOS క్షిపణులు తయారు చేసే లక్ష్యంతో ఇప్పటికే చర్చలు జరుగుతున్నాయని తెలుస్తోంది. 300 కోట్ల వ్యయంతో లక్నోలో నిర్మించిన ఈ ఫెసిలిటీలో కొత్త BRAHMOS క్షిపణులు తయారు కాబోతున్నాయి. ప్రస్తుతం BRAHMOS వెర్షన్ 290 కిలోమీటర్ల నుంచి 400 పరిధి మాత్రమే. మ్యాక్ 2.8 గరిష్ట వేగాన్ని కలిగి ఉంది. BRAHMOS భారత్ రష్యాల యొక్క జైంట్ వెంచర్గా చెప్తారు. దీనికి బ్రహ్మపుత్ర, మాస్కోవా నదుల పేర్లు BrahMosగా పిలుస్తారు. దీన్ని భూమి, సముద్రం, గాలి నుంచి ప్రయోగించవచ్చు. ఫైర్ అండ్ ఫర్గాట్ వ్యవస్థని ఇది కలిగి ఉంటుంది. కొత్తగా అభివృద్ధి చేయడమే BRAHMOS క్షిపణి పరిధి. అంటే ఈ పరిధిని 800 కిలోమీటర్లు విస్తరించే దిశగా భారత్ ప్రయాణం చేస్తోంది, పనిచేస్తోంది. మిసైల్ టెక్నాలజీ కంట్రోల్ రెజిమ్ MTCR అంటారు. ఈ పరిమితుల కారణంగా మొదట్లో 290 కిలోమీటర్లు పరిమితం చేయబడిన క్షిపణి పరిధిని జూన్ 2016లో భారతదేశం MTCRలో చేరిన తర్వాత 450 కిలోమీటర్లకి ఒక్కసారిగా పెంచడం జరిగింది. ఇప్పుడు దీన్ని 800లకు పెంచడం అంటే ఇది ఖచ్చితంగా BRAHMOS అమ్మ మొగుడు లాంటి ఒక బిగ్గెస్ట్ మిసైల్ని వీళ్ళు సిద్ధం చేస్తున్నారని స్పష్టమవుతుంది. ఇదే జరిగితే గనక పాకిస్తాన్కి అట్లాగే అగ్రదేశాలకి ఖచ్చితంగా ఇది వెన్నులో వణుకు పుట్టించేటువంటి అతిపెద్ద అంశంగా చెప్పుకోవచ్చు. BRAHMOS యొక్క తండ్రి ఇలాంటి మిసైల్ కనుక వస్తే దానికి ఏం పేరు చెప్పి పెడితే బాగుంటుందో మీరు చెప్పండి. దాన్ని మీరు బ్రహ్మ అని పిలుస్తారా, ఇంక వేరే పేరుతో పిలుస్తారా?